అందరికీ నమస్తే, good morning, welcome to Sakshi today. ఈ రోజు వార్తలను విశ్లేషిస్తే జంగిల్ రాజ్పై జనాగ్రహం, పార్టీ నేతలపై దాడులను తీవ్రంగా పరిగణించిన వైఎస్ఆర్సీపీ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఆంధ్రప్రదేశ్ని బీహార్లా మార్చేశారు. టీడీపీ గూండాలు, అరాచక శక్తులు విధ్వంసకాండపై రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులు, కాపు, బీసీ ప్రజా సంఘాలు ఆగ్రహం. చంద్రబాబు ప్రభుత్వానికి మంచి బుద్ధిని ప్రదర్శించాలని నల్ల బ్యాడ్జీలతో నిరసన. చంద్రబాబు, పవన్, లోకేష్ నిరాధార ఆరోపణలతో హిందువుల మనోభావాలు దెబ్బతీశారని ఫైర్. నిజంగా చంద్రబాబు నాయుడు అనే ఒక వ్యక్తి అధికారంలోకి వచ్చేదే ఇలాంటి విధ్వంసాలు చేయడానికి అనేది నిదర్శనమే. మొన్నటికి మొన్న అంబటి రాంబాబు గారి మీద, తర్వాత జోగి రమేష్ గారి ఇంటి మీద దాడి చేయడం. చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడంటే ఒక మోడస్ ఆపరాండా తీసుకొస్తాడు. ఏదైతే ముందుగా వాళ్ళ చేత తిట్టిస్తారు, తిట్టించిన తర్వాత ఏదో చిన్న ఘటన జరుగుద్ది కదా, ఆ చిన్న ఘటన అడ్డుపెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దాడులు చేసుకుంటూనే పోతా ఉంటాడు. ఏమయ్యా నువ్వు అంబటి రాంబాబు గారి ఇంటి మీద దాడి చేసావంటే పార్టీ ఆఫీస్ మీద చేయలేదా అంటావు, జోగి రమేష్ గారి ఇంటి మీద చేసావంటే పార్టీ ఆఫీస్ మీద చేయలేదంటావు, ఉప్పాల హారికారామి మీద చేసావంటే పార్టీ ఆఫీస్ మీద చేయలేదా అంటావు, ముద్రగడ ఇంటి మీద చేసావంటే పార్టీ ఆఫీస్ మీద చేయలేదా అంటావు, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద చేసావంటే పార్టీ ఆఫీస్ మీద చేయలేదంటావు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇల్లులు ధ్వంసం చేయడం, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేయడం, వాళ్ళని భౌతికంగా తుదిముట్టించాలి అన్న ఒక దురుద్దేశానికి లోనవుతూ ఇలా మీరు చేయలేదా అని చెప్పేసి మాట్లాడతాడు. ఇవన్నీ చేసి కూడా మళ్ళీ రాష్ట్రంలో రూల్ ఆఫ్ లా నడుస్తుంది అని చెప్పేసి పచ్చి బూటకానికి చంద్రబాబు తెరలేపుతారు. ఎంత దుర్మార్గం అంటే చంద్రబాబు నాయుడు అనే ఒక వ్యక్తి అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచిన వెంటనే రాష్ట్రంలో బీహార్ని మించిన జంగిల్ రాజు నడుస్తూ ఉంది. బీహార్ ఎక్కడికి పోద్దు, అలాంటి జంగిల్ రాజు నడుస్తూ ఈరోజు మళ్ళీ ఆయన ఏం చెప్తాడంటే మా రాష్ట్రంలో రూల్ ఆఫ్ లా నడుస్తుంది, మంచిగా రాజ్యాంగబద్ధంగా పోతున్నామని చెప్పేసి తప్పుడు ప్రచారాలకు రేపే చంద్రబాబు ప్రజాగ్రహానికి మీరు గురవుతా ఉన్నారు. ప్రజలు కొట్టే దెబ్బ ఎలా ఉంటుందో రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీకు అర్థమవుతుంది. Thank you. వాస్తవాలను దాచిపెట్టి బాబు రాజకీయం, లడ్డూపై దుష్ప్రచారాన్ని ప్రజలు నమ్మకపోవడంతో C M Chandrababu Naidu diversion politics, Bhumana Karunakar Reddy ధ్వజం. సిబిఐ నివేదిక నుంచి దృష్టి మళ్లించడానికే టీడీపీ హింసా రాజకీయాలు. అంబటి రాంబాబుపై హత్యాయత్నం, జోగి రమేష్ ఇంటిపై పెట్రోల్ బాంబులతో దాడి, జంతు కొవ్వు కలవలేదని ఎన్డీడీబీ, ఎన్డీఆర్ఐ నివేదికల్లో స్పష్టం. బాబు హయాంలోనే బోలేబాబాకు అనుమతి, టీటీడీని సొంతంగా నెయ్యి ఉత్పత్తి చేసేలా అంటూ ఏదైతే భూమన కరుణాకర్ రెడ్డి గారు ఎక్స్ టీటీడీ చైర్మన్గా పనిచేసినటువంటి వ్యక్తి నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. తెలుగుదేశం పార్టీలో ఎవరికైనా దమ్ముంటే, మగాళ్ళైతే, చిత్తశుద్ధి ఉంటే ఆయన అడుగున్నటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పండి. చెప్పకుండా మళ్ళీ జంతు కొవ్వు కలిసింది, పంది కొవ్వు కలిసింది, మీ కొవ్వు కలిసింది అని చెప్పి చెప్పుకుంటా పోతా ఉంటే రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని క్షమించే పరిస్థితి లేదు. మీరు మాట్లాడిన మాట ఏంటి? జంతు కొవ్వు కలిసింది అన్నారు. ఎన్డీడీబీ, ఎన్డీఆర్ఐ రిపోర్ట్ల ప్రకారం ఛార్జ్ షీట్లో ఏం పేర్కొన్నారు? జంతు కొవ్వు ఎక్కడా కలిసే ప్రస్తావనే లేదని చెప్పేసి ఛార్జ్ షీట్ ఇచ్చింది. మరి ముందు మీరు క్షమాపణ చెప్పాలి కదా, దాన్ని భూమన కరుణాకర్ రెడ్డి గారు అడుగుతున్నారు, దమ్ముంటే సమాధానం చెప్పండి. నెక్స్ట్ రసాయనాలు అని అంటున్నారు. ఏదైతే రసాయనాలు కలవడం అనే పాయింట్ కంటే కూడా ముందు మీరు మాట్లాడిన మాట ఏంటంటే నిబంధనలు సడలించి ఇలాంటి కొత్త కొత్తటువంటి డైరీలు తీసుకొచ్చారని చెప్పారు. ఆయన క్లియర్గా చెప్పారు, నిబంధనలు సడలించిన మాట వాస్తవమే, ఎందుకంటే పోటీతత్వం పడడం కోసం మేము నిబంధనలు సడలించాం. కానీ కానీ ఎక్కడా కూడా కొత్త డైరీలు టెండర్ దక్కించుకోలేదు. టెండర్ దక్కించుకుంది మీరు ఆరోపణలు చేస్తున్నటువంటి బోలే బాబాకి మీరే ఇచ్చారు, అదేవిధంగా ప్రీమియర్కి మీరే ఇచ్చారు. మరి మీరే కదా ఇచ్చింది. మీరిచ్చినటువంటి డైరీల్లో కల్తీ జరిగిందంటే మీ దగ్గర తప్పు. రెండు వేల పద్దెనిమిదిలో హర్ష్ ఫ్రెష్కి ఎవరైతే వెళ్ళారా, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కదా దాన్ని క్లీన్ చీట్ ఇచ్చింది, ప్రీమియర్కి క్లీన్ చీట్ ఇచ్చింది ఎవరే? మీరు కదా. మరి ద్రోహులు ఎవరు? మీరు కాదా? మరి కల్తీ జరిగింది రసాయనాలు అని చెప్పింది మీ తెలుగుదేశం పార్టీ హయాంలో సెప్టెంబర్లో తీసినటువంటి నాలుగు ట్యాంకర్ల శాంపిల్లే కదా, వాటిని తిరిగి తీసుకొచ్చి లడ్డూలో కలిపింది మీరే కదా అని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆధారాలతో సహా మిమ్మల్ని అడిగాడు. తెలుగుదేశం పార్టీలో ఏ ఒక్కరికైనా దమ్ముంటే మగాళ్ళైతే ఆధారాలతో సమాధానం చెప్పండి. టీటీడీ చైర్మన్ దమ్ముంటే, నీకు హిందూ ధర్మం మీద చిత్తశుద్ధి ఉంటే అక్కడ కూర్చొని మీ కుక్కల్ని వసగొల్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దుష్ప్రచారం చేయడం కాదు. వెంకటేశ్వర స్వామి మీద భక్తి, చిత్తశుద్ధి, భయం లాంటివి ఏమైనా ఉంటే సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలో ములాఖత్ అయి ఉన్నారు. ఈయన ఎంపీలు లేకపోతే కేంద్ర ప్రభుత్వం ఉండదు అని చెప్పి డబ్బాలు కొడతాడు. ప్రధానమంత్రులను ఆయనే తయారు చేస్తారు, రాష్ట్రపతులను ఆయనే తయారు చేస్తారు, కేంద్ర మంత్రులను ఆయనే తయారు చేస్తారు, అదేవిధంగా సీఈఓలను కూడా ఆయనే తయారు చేస్తాడు. కానీ రాష్ట్రానికి రావాల్సినటువంటి బడ్జెట్ తీసుకురావడంలో మాత్రం తుస్సుమంటాడు, తుర్రుమంటాడు. ఎక్కడా కూడా ఆయన కేంద్ర ప్రభుత్వంలో ములాఖాత్ అవటం వల్ల రాష్ట్రానికి వచ్చినటువంటి ప్రయోజనం ఏంట్రా అంటే గుండు సున్నా. ఆ సున్నాకు ఉదాహరణే నిన్న రైల్వే బడ్జెట్ ప్రవేశపెడితే కొత్త లైను లేదు, కొత్త రైలు లేదు, కొత్త లైన్ లేదు, కొత్త రైలు లేదు. పాత ప్రాజెక్టుల పాటనే వినిపించినటువంటి కేంద్రం, కొత్త రైలు లేవు. రాష్ట్రానికి కొత్త రైలు కేటాయించడంలో రెడ్ సిగ్నల్ చూపించింది కేంద్రం. అదేవిధంగా ఈ ప్రాజెక్టులు కొన్ని ఉన్నాయి. కాకినాడ, పిఠాపురం, మాచర్ల, నల్గొండ, ఖమ్మం, ప్రొద్దుటూరు, గూడూరు, దుగరాజపట్నం, కొండపల్లి, కొత్త కొత్తగూడెం, భద్రాచలం, కొవ్వూరు, జగ్గయ్యపేట, మేలచెరువు రైల్వే నిధులకు నిధులు కేటాయించడంపై కేంద్రం గుండు సున్నా. ఉన్న ప్రాజెక్టులనే పాత ప్రాజెక్టులు నిధులు కేటాయిస్తున్నారు తప్పిస్తే కొత్త రైలు లేదు, కొత్త లైను లేదు. కానీ చంద్రబాబు నాయుడు మాత్రం బుల్లెట్ రైలు అంట. ఉన్నదానికి దిక్కు లేదు, కానీ అదే మొదట ఏదైతే కేపాలు చెప్తా ఉంటాడు, మొదటి దానికి దిక్కు లేదు కానీ కడదానికి కళ్యాణం అన్నట్టుగా ఉన్నవాటికి దిక్కు లేదు, కానీ బుల్లెట్ రైల్ అమరావతి నుంచి బెంగళూరుకి బుల్లెట్ రైల్ వైఎస్ చిత్తూరు అని చెప్పేసి డబ్బా కొట్టించుకునే చంద్రబాబు కేంద్ర ప్రభుత్వంలో పోలవరానికి నిధులు తేలేకపోయాడు. కేంద్ర ప్రభుత్వం ద్వారా ఏదైతే నిన్న బడ్జెట్లో పోలవరానికి తేలా, రాష్ట్రానికి సంబంధించి కొత్త ప్రాజెక్టులకి తేలా, రైల్వే నిధులు తీసుకురాలా, అదేవిధంగా విశాఖలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్కి నిధులు తీసుకురాలేక ఏమీ తీసుకురాకపోగా అక్కడ కూర్చొని డబ్బాలు కొట్టుకునే చంద్రబాబు ఈ రాష్ట్రానికి అవసరమా? ఈ రాష్ట్రానికి చంద్రబాబు సేవలు ఎంతవరకు నడుస్తున్నాయని రాష్ట్ర ప్రజలే అర్థం చేసుకోవాలి. ఖజానా గండి కొట్టి పచ్చజేబులు నింపుకుంటూ రాష్ట్రంగా రాష్ట్రంలో యథేచ్ఛగా కల్తీ అక్రమ మద్యం విక్రమిస్తున్న విక్రయిస్తున్న పచ్చమోకలు, ఆ మొత్తం డబ్బు పచ్చబాబుల జోబీలోకి. ఫలితంగా ప్రభుత్వ ఖజానాకు ఈ ఈ ఆర్థిక ఏడాదిలో నవంబర్ నాటికి పదమూడు శాతం వృద్ధి క్షీణించి పన్నెండు పాయింట్ పన్నెండు వేల పన్నెండు వందల అరవై ఆరు కోట్లు తగ్గిన రాబడి. కల్తీ వ్యవహారం తెలిసినా ప్రభుత్వ పెద్దల మనసరికి మౌనం వహిస్తున్న ఎక్సైజ్ శాఖ కీలక అధికారులు. పొరుగు రాష్ట్రాల్లో ఎక్సైజ్ ఆదాయంలో భారీ వృద్ధి, ఏపీలో మాత్రం క్షీణత. అదే బాటలో నవంబర్ నాటికి జీఎస్టీ రాబడి క్షీణత జీరో పాయింట్ జీరో ఫోర్ శాతం. మంత్రులు కార్యదర్శుల భేటీలో ఇటీవల వెల్లడించినటువంటి రాష్ట్ర ఆర్థిక శాఖ. చంద్రబాబు, నీ పరిపాలన సంపద సృష్టి ఏమో కానీ సంపద ఆవిరి మాత్రం జరుగుద్ది. ఒకవైపు మూడు లక్షల కోట్లు అప్పు చేసావు, మరోవైపు అది ఇది అని లేకుండా అన్ని తాకట్టు పెట్టేశావు. ఇంకోవైపు చూస్తే రాష్ట్రంలో కొనుగోలు శక్తి తగ్గిపోయింది, ఆర్థిక చక్రం చిరిగిపోయింది, సంక్షేమ చక్రం చిరిగిపోయింది. ఫలితంగా ప్రతి నెల జీఎస్టీ వసూళ్ళు ఏమో తగ్గిపోతా ఉన్నాయి. సో జీఎస్టీ వసూళ్ళు అంటే రాష్ట్రం యొక్క ఆదాయం తగ్గిపోతున్నట్టు, మీరేమో విచ్చలవిడిగా దుబారా ఖర్చులు పెడుతున్నారు. మరోవైపు రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా ప్రతి చోట గ్రామ గ్రామాన బడి దగ్గర, గుడి దగ్గర, అదేవిధంగా బడ్డీ కొట్టు దగ్గర ఎక్కడ పెట్టినా సరే బెల్ట్ షాపులు ఎంఆర్పీల కంటే ఎక్కువ డబ్బులు ఇచ్చినాం. రాష్ట్రంలో మద్యం ఏరులై పారుతున్నా సరే మద్యం ఆదాయం తగ్గిపోయిందంట. అదేంటో అర్థం కాదు. సో మద్యం ఏరులై పారుతుంటే ఎక్సైజ్ శాఖ వచ్చే ఆదాయం పెరగాలి కదా. మరి ఎక్సైజ్ శాఖ వచ్చే ఆదాయం ఎక్కడికి పోతుంది? పన్నెండు వందల కోట్ల రూపాయలు, పన్నెండు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు క్షీణత అంట. అంటే ఎక్కడికి పోతుందో చెప్పాలా? రాష్ట్రంలో విచ్చలవిడిగా కల్తీ మద్యం ఒక కుటీర పరిశ్రమలా అన్ని చోట్ల నడుస్తూ ఉంది. ప్రతి ఐదు బాటిల్లో ఒక బాటిల్ ఏదైతే కల్తీ మద్యం వస్తూ ఉంది. సో ఈ కల్తీ మద్యం కారణంగా రాష్ట్రానికి రావాల్సినటువంటి ఎక్సైజ్ ఆదాయం తగ్గిపోయి ఈ కల్తీ బాబుల యొక్క జోబులు నింపి ఆ కల్తీ బాబుల జేబులో నుంచి కమిషన్ల రూపంలో కరకట్ట కొంపకు వస్తున్నాయి. కాబట్టి ఈ కల్తీ మద్యాన్ని అరికట్టట్లేదు. మీ దోపిడీకి మందు బాబుల యొక్క ప్రాణాలను కూడా హరిస్తావా చంద్రబాబు? మందు బాబుల యొక్క ప్రాణాలని పణంగా పెట్టి కల్తీ మద్యం తయారు చేసి దాని నుంచి కూడా నువ్వు దోపిడీ చేస్తా ఉన్నావు, దాని నుంచి కూడా కమిషన్లు గుంజుకుంటున్నావు అంటే నీ అంత దిక్కుమాలిన ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ చరిత్ర చూసినాడు చంద్రబాబు. లడ్డూ ప్రసాదంపై బాబు అదే కుతంత్రం, సిబిఐ తేల్చిన తప్పుడు ప్రచారమే, జంతు కొవ్వు కలిసిందంటూ పదే పదే చంద్రబాబు దుష్ప్రచారం. ఎన్డీడీబీ రిపోర్ట్ నివేదిక వెల్లడించినట్టు నిస్సిగ్గుగా అబద్ధాలు. లడ్డూ ప్రసాదంలో జంతు కొవ్వు కలవలేదని ఛార్జ్షీట్లో కోర్టుకు నివేదించిన సిబిఐ ఎన్డీడీ ఎన్డీఆర్ఐ నివేదికను ఛార్జ్షీట్లో స్పష్టంగా ప్రస్తావిస్తూ జంతు కొవ్వు కలవలేదని తేల్చి చెప్పిన దర్యాప్తు సంస్థ. టీటీడీ నెయ్యిలో చేప నూనె కలిసే అవకాశం లేదని నిర్ధారిస్తూ ఎన్డీడీబీ నివేదిక. అయినా సరే రాజకీయ స్వార్థంతో చంద్రబాబు పన్నాగాలు, పాపభీతి లేకుండా దేశంలో ఏ సీఎం సాహసించిన రీతిలో అదే బుకాయింపు. చేసిన పాపానికి క్షమాపణలు చెప్పి లంపకాయలు వేసుకోవాల్సింది పోయి మరింత దిగజారుడు. ఈ దుష్ప్రచారం అరాచకాలను ప్రశ్నిస్తున్న వారిపై బాబు సర్కారు అణిచివేత చర్యలు. జంగిల్ రాజు పాలనతో పోలీసుల సమక్షంలోనే పచ్చమొక్కల దాడులు స్వయంగా పర్యవేక్షిస్తున్న ప్రభుత్వ పెద్దలు. లడ్డూ ప్రసాదంపై చంద్రబాబు చెబుతున్నది నిజమే అయితే ఈ విషయాన్ని సిబిఐ తన ఛార్జ్షీట్లో పేర్కొనేది కదా, వారి పేర్లను అందులో చేర్చి అరెస్ట్ చేసేది కదా. నిజంగా చంద్రబాబు నాయుడు గారు అనే ఒక వ్యక్తి ఫక్తు నాస్తికుడు అనడానికి ఇది ఒక నిదర్శనం. చంద్రబాబు నాయుడు గారికి దేవుడు అంటే భయము లేదు, భక్తి లేదు.
జంతు కొవ్వు కలవలేదు అని చెప్పేసి సిబిఐ ఛార్జ్షీట్ ఇస్తే, మా వెంకటేశ్వర స్వామి యొక్క గుళ్ళో జంతు కొవ్వు కలవలేదు, ఆ గుడి ఏదైతే ప్రసాదంలో జంతు కొవ్వు కలవలేదు, మా ప్రసాదం పరమ పవిత్రమైంది అని చెప్పి మీసం మీద చేసుకోవాల్సింది పోయి, గుండెల మీద చేసుకోవాల్సింది పోయి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అదేవిధంగా వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిష్టని ప్రపంచ వ్యాప్తం చేయాల్సింది పోయి ఇంకా రాజకీయం కోసం దిగదారుస్తున్నారంటే చంద్రబాబు నాయుడు గారికి దేవుడు అంటే భయం ఉన్నట్ట, భక్తి ఉన్నట్ట? ఎంత నిస్సిగ్గుగా జంతు కొవ్వు కొలవలేదని కలవలేదు అని సిబిఐ ఛార్జ్షీట్లో స్పష్టంగా తెలియజేసినా మళ్ళీ అదే మాట. ఇక రసాయనాలు అని చెప్పి మాట్లాడతారు, సింథటిక్ అని మాట్లాడతారు, అదేవిధంగా బాత్రూమ్ క్లీనింగ్ చేసే మెటీరియల్ అని మాట్లాడతారు. సరే, ఇవన్నీ నిజమే అయితే, కలిసిన మాట నిజమే అయితే, రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో ఎవరై అధికారంలో ఉన్నారు? చంద్రబాబు నాయుడు గారు మీరేగా అధికారంలో ఉన్నారు, పవన్ కళ్యాణ్ నువ్వేగా అధికారంలో ఉన్నావు. మరి మీ ఈఓ, మీ టీటీడీ బోర్డు, మీ టీటీడీ చైర్మన్ ఉండగా రిజెక్ట్ చేసినటువంటి నాలుగు ట్యాంకర్లని తిరిగి తీసుకొచ్చి లడ్డూలో కలిపింది ఎవరా? పేజ్ నెంబర్ నలభై సిబిఐ ఛార్జ్షీట్లో పేజ్ నెంబర్ నలభైలో స్పష్టంగా తెలియజేశారు. ఎక్కడ మీ ప్రభుత్వ హయాంలో రసాయనాలు ఏవైతే ఉన్నాయో కలిపిన నెయ్యి రిజెక్ట్ చేస్తే దాన్ని మళ్ళీ వేరే రూట్లో తీసుకొచ్చి తిరుమల లడ్డూలో కలిపి మహాపాపానికి మహాపాతకానికి తెరలేపింది మీరు చంద్రబాబు. మహాపాతకానికి ఒడగట్టింది మీరు. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామికి అత్యంత పరమ ప్రీతిపాత్రమైనటువంటి భక్తులకి ప్రత్యేకమైనటువంటి లడ్డూని అన్యాయం చేసి లడ్డూలో రసాయనాలు కలిపి మహాపాతకం చేసిన మీరు కదా క్షమాపణ చెప్పాలి, మీరు కదా పాపాత్ములు. పోగా ఇలా బుకాయిస్తూ తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లుతామంటే ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ప్రజలు మీరు కూడా చూడండి, రస జంతు కొవ్వు కలవలేదు కానీ జంతు కొవ్వు కలిసింది అని చెప్పి నేటికి వీళ్ళకి వాళ్ళ సిట్ రిపోర్ట్ మీద నమ్మకం లేదు, వాళ్ళ సిబిఐ రిపోర్ట్ మీద నమ్మకం లేదు. కేవలం వాళ్ళ ఈనాడు ఆంధ్రజ్యోతిలో ఏది చెప్తే అదేనా? చంద్రబాబు స్క్రిప్ట్ ఇస్తే అదేనా? సో ప్రజలు కూడా గమనిస్తున్నారు. నిజంగా చంద్రబాబు నువ్వు వెంకటేశ్వర స్వామి యొక్క ఆగ్రహవేశాలతో పాటుగా కోట్లాది మంది హిందూ బంధువుల యొక్క ఆగ్రహవేశాలకు కూడా గురైనప్పుడు అధపాతాళానికి వెళ్ళిపోతావు చంద్రబాబు. నువ్వు ఎందుకు ఈ వయసులో రాజకీయం కోసం దేవుడితో ఆటలాడుతున్నావు అని చెప్పి అడుగుతా ఉన్నాం. Thank you.